సాధారణంగా ఎండాకాలంలో ఎదుర్కొనే ప్రధాన సమస్య డీహైడ్రేషన్, అంటే దీన్నే తెలుగులో జలహరణం అని అంటుంటాం. అయితే ఈ సమస్యని నివారించడం కోసం ఈ కాలంలో, ముఖ్యంగా ఎండాకాలంలో ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రియ సుగంధి గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రియ సుగంధి గారు.
నమస్కారం అండి.
ప్రధానంగా ఈ ఎండాకాలంలో డీహైడ్రేషన్ సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు కదా, మరి ఈ డీహైడ్రేషన్ సమస్య బారిన పడకుండా ఉండడానికి ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే బాగుంటుందో చెప్తారా?
తప్పకుండా అండి. జలహరణం అని అంటారు డీహైడ్రేషన్. అయితే డీహైడ్రేషన్ అంటే మన శరీరంలో నీరు శాతం అనేది ఎక్కువగా తగ్గిపోవడం. మామూలుగా అయితే తగ్గుతుంది, కానీ ఎక్కువ శాతంలో తగ్గిపోవడం వల్ల ఈ జలహరణం అవుతుంది. దానికోసం స్పెషల్గా మనం ఎంచుకునే ఆహార పదార్థాలు చాలా ప్రాముఖ్యంగా ఉండాలి. ఎందుకంటే ఆ న్యాచురల్గా సహజంగా దొరికే ఆహార పదార్థాల్లో నీరు ఎక్కువ శాతం ఉన్నవి మనం తీసుకో తీసుకోవాల్సి ఉంటుంది. అందులో కూరగాయలు, పండ్లు అనేవి ముఖ్యమైన పదార్థాలు. అవి రోజువారీ మన డైట్లో కనుక ఇంక్లూడ్ చేసుకుంటే తప్పకుండా మనకు డీహైడ్రేషన్ తగ్గుతుంది. దాంతోపాటు బార్లీ అనేది మంచిది. బార్లీని కూడా బార్లీ నీరుగా మనం ఉడకబెట్టుకొని దాన్ని మొలకెత్తిన విత్తనాలను తీసుకుని వచ్చి మళ్ళీ ఉడకబెట్టుకుని ఆ వాటర్ తాగినా సరే చాలా చలవ చేస్తుంది. ఆ బార్లీలో ఉండే లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏంటంటే అవి షుగర్ ఉన్న వాళ్ళకి, అంటే మధుమేహ వ్యాధిగ్రస్తులకు కూడా షుగర్ లెవెల్ని కంట్రోల్ ఉంచుతుంది, గ్లూకోజ్ లెవెల్స్ని. అదేవిధంగా బీపీని కూడా నార్మల్ లో ఉంచుతుందండి. అయితే కోకోనట్ వాటర్ అందరికీ తెలిసింది, కొబ్బరి నీళ్ళు చాలా సుపరిచితం. సో కొబ్బరి నీళ్ళలో మనకి కావాల్సిన ఎలక్ట్రోలైట్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. దానివల్ల డీహైడ్రేషన్ వరకు చాలా వరకు తగ్గించవచ్చు మనం. అయితే ఈ వేసవికాలంలో కొబ్బరి నీళ్ళు ఒకటి, ఇంకా కూరగాయలు, పండ్లతో పాటు వాటర్ మెలన్, ఇంకా మస్క్ మెలన్, వాటిలో ఏంటంటే తొంభై శాతం వరకు నీరు ఉంటుంది. ఈ సహజ ఖనిజాలతో పాటు అంటే సోడియం, పొటాషియం, ఇంకా మెగ్నీషియం, వాటితో పాటు నీరు ఎక్కువగా ఉండడం వల్ల డీహైడ్రేషన్ని మనం తగ్గించుకోవచ్చు. ఇంకా వాటిలో ఇటువంటివి కొన్ని కొన్నైనా మనం మన మన రోజువారీ డైట్లో కనుక ఇంక్లూడ్ చేసుకుంటే తప్పకుండా మనకి డీహైడ్రేషన్ నుండి తప్పించుకోవచ్చు.
అయితే ఇప్పుడు డీహైడ్రేషన్ తప్పించుకోవడానికి ఏ రకమైన ఆహార పదార్థాలు తీసుకుంటే బాగుంటుంది ఈ వేసవిలో అనే దాని గురించి చెప్పారు కదా. అట్లాగే ఈ వేసవిలో తీసుకోకూడని ఆహార పదార్థాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే వాటి గురించి చెప్తారా?
తీసుకోవడం ఎంత ప్రాముఖ్యమో తీసుకోకూడని ఆహార పదార్థాలు కూడా అంతే ప్రాముఖ్యం అండి. ఎందుకంటే మనం మంచిగా ఆయిలీ ఫుడ్స్ అలాంటివన్నీ తీసుకుని మళ్ళీ వాటర్ అని ఎక్కువ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాంతులు, విరోచనాలు అలా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని తీసుకోకుండా ఉండే పదార్థాల్లో ముఖ్యమైనది ఆయిలీ ఫుడ్స్, అంటే నూనెతో వేపించిన పదార్థాలు కానీ, నూనెతో ఎక్కువగా ఉండి మసాలాలు కలిగి ఉన్న ఆహార పదార్థాలు మనం అవాయిడ్ చేయాలి. ఎందుకంటే అవి లోపలికి వెళ్ళినప్పుడు జీర్ణ వ్యవస్థలో చాలా మార్పులు వస్తాయి. వాటిని అరిగించడానికి, వాటిని జీర్ణం చేయడానికి కొన్ని యాసిడ్స్ ఉత్పత్తి చేయాల్సి ఉంటుంది మన శరీరం. ఆ యాసిడ్స్ ఉత్పత్తి చేసేటప్పుడు ఏమవుతుందంటే ఎసిడిటీ పెరుగుతుంది, సో యాసిడ్ రిఫ్లెక్సెస్ వెనక్కి వస్తూ ఉంటాయి అన్నమాట. వాటి వలన చాలా నీరసము, అంటే శక్తి ఉన్నప్పటికీ డీహైడ్రేషన్ లోపల ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటుంది. ఆ ఎసిడిటీని అధిగమించడానికి మనం నీరు తాగినప్పుడు చాలా హెవీగా ఉంటుంది, బ్లోటింగ్ వస్తుంది, ఆ పొట్టలో గాలి అనుకోకుండా చేరిపోతుంది అన్నమాట. అందుకని ఆయిలీ పదార్థాలు, నూనెతో చేసిన పదార్థాలు, ఇంకా మసాలాలు ఉండే పదార్థాలు, బిర్యానీ కానీ, ఇంకా ఫ్రైడ్ ఫుడ్స్, బజ్జీలు, ఇంకా పకోడీలు లేదా అప్పడాలు, వడియాలు అలాంటివి తగ్గించుకోవడం మంచిది. ఎక్కువ నీరు ఉండే ద్రవ పదార్థాలు, ఇప్పుడు ఇందాక చెప్పిన ఆహార పదార్థాలు తీసుకోవడం మంచిది. ఆయిల్ పదార్థాలు ఒకటైతే మసాలా పదార్థాలు జనరల్గా రెండు కలిసి వస్తూ ఉంటాయి. అలాగే ఇంకా ఉప్పు ఎక్కువగా ఉంటే కనుక ఆహార పదార్థాలు, పచ్చళ్ళు అని, ఇంకా అప్పడాలు, ప్రిజర్వేటివ్ ఫుడ్స్ ఉంటాయి, అందులో ఉప్పు ఎక్కువగా మనం కలుపుతూ ఉంటాము. ఆ ఉప్పు ఎక్కువగా ఉన్న ఫుడ్స్ని కూడా మనం అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే ఉప్పు మన లో లోపలికి వెళ్ళినప్పుడు అది వాటర్ని ఎక్కువగా ఉంచే గుణం ఉండదు. కానీ పొటాషియం ఉప్పు రెండు కలిపి ఉంటే పర్వాలేదు. అలాగే ఓఆర్ఎస్ పదార్థాలు, ఇందాక ప్రాముఖ్యమైన రీహైడ్రేషన్ చేసుకునే పదార్థాలు ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ అనేది ఇంపార్టెంట్. ఇవన్నీ అవాయిడ్ చేసి ఒక్క ఓఆర్ఎస్ తాగినా చాలా చాలా మంచి ఫలితం ఉంటుందన్నమాట.